ఏదైనా ఒక సంస్థ స్థాపించి అందరి ఆదరాభిమానాలు పొందడంతో పాటు విజయ పథంలో ముందుకు సాగాలంటే అది ఆచరణలో సాధ్యం కానిదని, అలాంటి అసాధ్యాన్ని సుసాధ్యం చేసి తమ సంస్థ రీబోర్న్ ఫిట్నెస్ స్టూడియోను మూడో వసంతంలోకి అడుగుపెట్టడాన్ని నిర్వాహకులు సుమంత్ కుమార్ను పరిశ్రమల శాఖ మంత్రి టీజీ భరత్ ప్రత్యేకంగా అభినందించారు. స్థానిక వెంకటరమణ కాలనీలోని రీబార్న్ ఫిట్నెస్ స్టూడియో వార్షికోత్సవ కార్యక్రమానికి మంత్రి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. అనంతరం మంత్రి జిమ్ చేస్తూ తన సంతోషం వ్యక్తం చేశారు. అనంతరం సుమంత్ కుమార్ కుటుంబ సభ్యులు మంత్రికి శ్రీ వెంకటేశ్వర స్వామి ప్రతిమను అందజేసి ఘనంగా సత్కరించి సన్మానించారు.
మరి వెంకటేశ్వర స్వామి విగ్రహాన్ని వారికి చిరుకానుకగా.
జరుపుకుంటున్న మీ అందరికీ, సుమంత్కి, సుమంతే కదా, తర్వాత వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కూడా అందరూ వచ్చారు. Not just their family members, ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ కూడా వాళ్ళని ఫ్యామిలీగా ట్రీట్ చేస్తారు. That is the speciality of Reborn. I'm so happy అండి. ఒక ఆర్గనైజేషన్ రన్ చేసి 3 ఇయర్స్ సక్సెస్ఫుల్గా కావడం అంటే ఆషామాషి కాదు. రన్ చేసి సక్సెస్ మోడ్లో పెట్టడం, ప్రాఫిటబుల్ చేయడం అనేది చాలా దాని వెనుక చాలా కృషి ఉంటుంది. సో సుమంత్ గారికి అంతా 50s కనిపించము ఫార్చునేట్లీ, ఎందుకంటే we give lot of importance to fitness అనుకోండి, ఫుడ్ హ్యాబిట్స్ అనుకోండి. అందుకనే చాలామంది నా కూతురికి పెళ్ళి కార్డు పంపిస్తే అందరు స్టన్ అయినారనమాట సెక్రటరేట్లో. సార్కి కూతురు అంత పెద్ద వయసు ఉండే వాళ్ళు ఉన్నారా, అసలు ఆయన పెళ్ళ వాళ్ళ సిస్టర్ పెళ్ళ అంటుంటారు. అంటే not over ఇది, but I'm just trying to tell those who don't concentrate on their body, sometimes 20లో ఉన్న 20స్లో ఉండే వాళ్ళు 50స్లో కూడా కనిపిస్తుంటారు. So we have to give time అండి. We have to give time, 45 minutes at least for their body. మనం ఎన్ని పనులు ఉన్నా ఏమున్నా we have to give that importance and we have to take. మన బాడీ మన బాగుంటే ఒక పదింతలు ఇంకా బాగా చేయగలుగుతాం. That's very important. So మనం ఈ బిజీ వరల్డ్లో చాలా మంది ఏమనుకుంటారు అంటే నేను చాలా కష్టపడేస్తున్నాము, సో things will go on అని. బట్ ఫిట్నెస్, బాడీని మెయింటైన్ చేయడం కూడా చాలా ఇంపార్టెంట్. లాంగ్ టర్మ్లో చాలా ఎఫెక్ట్ అయ్యేదానికి అవకాశాలు ఉంటాయి. సో మీ ఫ్రెండ్స్, మిత్రులు ఎవరైతే అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నా, సుబ్బారెడ్డిని చూసి రీబార్న్ దాంట్లో దాదాపు 50 మంది చేరినారంట. ఆయన రీల్స్ రెగ్యులర్గా పెడుతుంటాడు. In a way I also got motivated. ఎందుకంటే last maybe 3 years, close to 3 years అనుకోండి, నాకు మెనిస్కల్ టేర్ అయిన తర్వాత అదొక రీజన్ పెట్టుకొని I couldn't do any exercises కానీ ఏది కూడా. సో ఈ మధ్యనే నేను కూడా ఒక పర్సనల్ ట్రైనర్ ఎతికి ఎతికి ఒక పర్సనల్ ట్రైనర్ పెట్టుకుని ఎక్కడ పోయినా నాతో పాటు ఉండాలా, నేను ఫుడ్ తినేది గమనించాలా. So whatever it is, time ఇస్తేనే దానిపైన if you are fit you can do much better. అందుకనే ఈ మధ్య మీరు చంద్రబాబు గారు కూడా యోగాంధ్ర ఏదో రికార్డ్స్ చేయాలని కానీ అవేర్నెస్ తీసుకోపోవాలా ప్రజల్లో బాగా deep roots, like yoga is so important and not just that but something or other physical activities అనేది ఉండాలనే దానికి అంత ఇంపార్టెన్స్ ఇచ్చి అంతమంది లక్షల మందితో యోగా డే రోజు చేయడం జరిగింది, ఇంటర్నేషనల్ యోగా డే రోజు. సో ఈ గవర్నమెంట్లో we give utmost importance for everything అండి. సో I'm so happy ఈరోజు మీతో పాల్గొంటున్నందుకు 3 ఇయర్స్ యానివర్సరీ సెలబ్రేషన్స్లో. ముందు కూడా ఇంకా సుమంత్ ఇదే కాకుండా ఇంకా Reborn maybe all over Rayalaseema, all over డిస్ట్రిక్ట్లో కూడా సక్సెస్ కావాలని ఆశిస్తూ, అలాగే నా సైడ్ నుంచి ఒక రిక్వెస్ట్ ఏమంటే, హూఆర్ ఫిట్నెస్ ఉండి లేకపోతే స్పోర్ట్స్ పైన ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళందరూ కూడా మనం ఏదో ఒకటి అవేర్నెస్ తెచ్చేకి కర్నూలులో something or other I will work out with my corporation people. ఒక awareness every now and then ఏదో ఒకటి మంత్లీ ఒక ప్రోగ్రామ్ చేస్తూ మన ప్రజల్లో తీసుకోపోతే బాగా ఇంకా ఎవరైతే they think other things are important in life, not the fitness అనే వాళ్ళకి ఒక స్ఫూర్తిగా ఉండాలని చెప్పి I will start thinking about it. And me support మీరు, ఎందుకంటే చాలా మంది లైన్లో ఉండేవాళ్ళు కాబట్టి మీరు కూడా ఐడియాస్ ఇచ్చి ఏదైనా చెప్తే we will work towards it. And lot of things are happening అండి కర్నూలులో. ఖచ్చితంగా నేను చెప్తున్నా, వచ్చే 4 ఇయర్స్లో కర్నూలు రూపురేఖలు మారుతాయి. Will get lot of industries, lot of job opportunities. అందరూ అంటుంటారు IT companies ఎందుకు తేలేదని. IT companies ఒక్కటి not so easy to get because we don't have that kind of ecosystem and we're very close to Hyderabad. So Hyderabad దగ్గర ఉన్నప్పుడు కర్నూలుకి అనేది ప్రయారిటీ ఉండదు. So they will expect them to start in Hyderabad or Vizag అట్లా. ఎందుకంటే వైజాగ్కే తెచ్చేకి ఎంతో కష్టపడుతున్నారు లోకేష్ గారు. So getting IT companies is one difficult task, but other things will happen, lot of things will be there. Me ideas, me things కూడా ఎప్పుడైనా ఉన్నా చెప్పండి, we will take it forward. And once again congratulations and all the best to Reborn family అండి. Thank you.